హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ సండే రోజు అనమాట. మేము సాటర్డే రోజు మినీ మోడల్ విలేజ్కి వెళ్ళాం కదా, ఇంకా నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఒక బర్త్డే పార్టీ ఉంది. సో దానికోసం అని చెప్పి రెడీ అయ్యి అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. మా వదిన వాళ్ళు, మేము, సౌజన్యాలు, మా మూడు ఫ్యామిలీస్ వెళ్తున్నాము. అది ఎక్కడ అంటే మిల్టన్ కీన్స్లో అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఆ మిల్టన్ కీన్స్ వచ్చేసి one hour forty five minutes అట్లా జర్నీ చూపిస్తుంది. ఇంకా మేము మార్నింగ్ మామూలుగా టెన్ థర్టీకి అట్లా బయలుదేరి వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ ముందు రోజు ఆ మోడల్ విలేజ్కి వెళ్ళినప్పుడు నైట్ లేట్ అయింది కదా, వచ్చేటప్పటికి ఇంకా పడుకొని పిల్లలు లేచేటప్పుడు కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా టెన్ థర్టీ కాస్త మేము బయలుదేరేటప్పటికి ట్వెల్వ్ అట్లా అయ్యిందనమాట. సరే ట్వెల్వ్ అయినా ఇంకా వాళ్ళు మెసేజ్ పెట్టారనమాట, బయలుదేరారా అని చెప్పి ఆ పార్టీ వాళ్ళు. ఇంకా ఇప్పుడే లేట్ అయ్యిందండి, మీరు కేక్ కట్ చేసేసేయండి అని చెప్పి మెసేజ్ పెట్టామన్నమాట. కాదులేండి అందరూ వచ్చినాక కేక్ కటింగ్ ఉండిద్ది అని చెప్పి చెప్పారు. ఇంకా మేము మామూలుగా ఇంత ముందులాగా అంటే మోడల్ విలేజ్కి ఎట్లా వెళ్ళామో అందరం కారులో, నేను, మా వదిన, సౌజన్య, చైత్ర, శరత్, మేమందరం ఒక కారులో వెళ్ళాం అనమాట. ఇంకా పిల్లలందరూ వేరే కారులో వెళ్ళిపోయారు. ఇంకా చైత్ర అంటే పిల్లలతో వెళ్ళకుండా మాతో రావడానికి దేనికి ఒప్పుకునిద్ది అంటే నేను వెనకాల కూర్చోవాలి అని చెప్పి ఒప్పుకునిద్ది అనమాట. ఇంకా సరే అని చెప్పి నేను వెనకాల కూర్చున్నాను. నేను ఇంకా కూర్చున్న దగ్గర నుంచి ఇంకా నా మీద పడుకొని అటు చేస్తా ఇటు చేస్తూ ఉండిద్ది అనమాట, తొక్కుతూ ఉండిద్ది మనల్ని. ఇంక పాపం చైత్రకి ఆ రోజు కొంచెం మోడల్ జడేదన్నా వేద్దాం అనుకున్నాను, కానీ టైం లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా ఏమీ లేదనమాట. నువ్వే పెట్టేసుకో చైత్ర, హెయిర్ బ్యాండ్ ఏదో ఒకటి పెట్టేసుకో, కుదిరితే అక్కడ ఏదన్నా వేస్తానులే అని చెప్పాను. కానీ ఇంకా అసలు టైం కుదరలేదనమాట. అది కూడా ఆ హెయిర్ బ్యాండ్ కూడా చూసారు, రెడ్ కలర్ మ్యాచింగ్ లేకుండా పెట్టుకుంది. నేను తర్వాత చూసి ఇదేం చైత్ర రెడ్ పెట్టుకున్నావు అంటే నాకు అదే కనిపించింది అని చెప్పి అంది. సరే ఇట్స్ ఓకేలే, పిల్లలే కదా, ఎట్లా ఉన్నా బాగానే ఉంటారులే అని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. అసలు క్లౌడ్స్ చూసారు ఎంత బాగుందో అంటే ఆ రోజు వర్షం చెప్పారనమాట. ఈవినింగ్ త్రీకి అట్లాగా వర్షం చెప్పారు. కొంచెం దూరం వర్షం పడుతుంది, కొంచెం దూరం ఎండ అట్లా ఉంది. ఇంకా ఇట్లా అమెజాన్ వేర్ హౌస్లు అట్లా ఉన్నాయి అన్నమాట. పెద్దది అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి అమెజాన్ది. అది దగ్గరికి వస్తే ఇంకా అక్కడికి మిల్టన్ కీన్స్ దగ్గరికి వచ్చేసినట్టే అని చెప్తుంది మా వదిన. మా వదిన వాళ్ళు ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళారు అక్కడికి. మేము నేనైతే ఇదే ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళటము. మామూలుగా బర్మింగ్హామ్ వెళ్ళేటప్పుడు వెళ్ళాను, కానీ మిల్టన్ కీన్స్ అంటే ఆ వేలో వెళ్ళాం, కానీ అక్కడ ఆ హౌస్లకి వెళ్ళటం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇవే న్యూగా కన్స్ట్రక్ట్ చేసిన హౌస్లు అనమాట, మొత్తం ఇండివిజువల్ హౌసెస్. ఇంకా వీళ్ళు ఇక్కడికి వచ్చి కూడా వన్ ఇయర్ అట్లా అవుతుంది అనుకుంటా. ఇంకా వాళ్ళ హౌస్కి ఎదురుగానే పార్క్ కూడా ఉంది. ఇంకా మా హరన్నయ్య వాళ్ళు మేము వెళ్ళబోయే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళు ఏదో షార్ట్ కట్లో వెళ్ళిపోయినట్టున్నారు, ఇంకా మాకన్నా ముందే వచ్చారు. ఇంకా పిల్లలందరూ బయట అట్లా ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా చైత్ర కూడా వాళ్ళని చూడంగానే పరిగెత్తుకుంటా వెళ్ళి ఆడుతూ ఉంది. ఇంకా సరే మేము వచ్చిన తర్వాత ఇంకా సరే అందరం లోపలికి వెళ్దాం అంటే చల్లగా ఉందంటే ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఈ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం అనమాట హౌస్కి. ఆ ఎదురుగా ఉంది గరాజు, దాంట్లో ఫుడ్కి బఫే లాగా పెట్టారనమాట, అరేంజ్ చేస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్తే చా జనం చాలామంది ఉన్నారు. ఇంకా ప్రతిమ వాళ్ళు కూడా వచ్చున్నారు అనమాట. ప్రతిమ వాళ్ళకి మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫార్టీ మినిట్స్ అట్లానే తక్కువ అనమాట వాళ్ళకి. ప్రతిమ వాళ్ళు వచ్చున్నారు. సరే అందరూ అక్కడ అంతా రష్గా ఉంది, సరే లోపలికి వెళ్ళి కూర్చుందాం అని చెప్పి హాల్లోకి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నాము.
ఏమో అక్క
ఆ సౌజు చెప్పండి.
ఆ, మేము
మీరే రావాలి.
అమ్మా
వస్తాంలే కానీ సాయి బర్త్డే ఉంది.
ఎప్పుడు లేదు, బయట కాదక్క, మీరు రండి, మీరు చూడరా ఎప్పుడు వస్తారు?
సాయి బర్త్డే మీ ఇంట్లో చేద్దామా?
ఆ, చేద్దాం, మేము అక్కడే చేద్దాం. స్ట్రీట్ స్ట్రీట్ వస్తారు,
ధూమ్ ధామ్ అయితే ధూమ్ ధామ్ స్టార్ట్ చేయమరి అయితే.
వెన్స్డే వరకు.
స్ట్రీట్ స్ట్రీట్ వస్తారు. నేను వెళ్ళి నేను చూడను కూడా చూడలే మీ ఫోను, ఇంట్లో పెట్టేసి వెళ్ళాను.
ప్రతిమ వెన్స్డే సాయి బర్త్డే వచ్చా, నువ్వు ప్రిపేర్ అయిపో అంతే, మళ్ళీ నో ఎక్స్క్యూజ్. ఓకే,
వెన్స్డేనే చేసుకుందాంలే, సెలవులే వాళ్ళకి.
ఎక్స్క్యూజ్ వద్దు.
అక్కడ ప్రతిమాత ఏం డిస్కస్ చేస్తున్నామంటే, మేము సండే రోజు పార్టీకి వెళ్ళాం కదా, వెడ్నెస్డే రోజు సాయి పుట్టినరోజు ఉందన్నమాట. అంటే సౌజన్య వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు ఉంది. సో ప్రతిమ వాళ్ళని వెడ్నెస్డే రోజు ఇక్కడ మేము ఉండే దగ్గరికి రమ్మని చెప్పి చెబుతున్నారు. ఆ వీక్ అంతా పిల్లలకి హాలిడేస్ అనమాట. ఆ వీక్ మొత్తం హాలిడేస్ ఇచ్చారు. సో పిల్లలకి స్కూల్ లేదు కదా, ఇక్కడికి రండి, రమణాయన ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు, నైట్ స్టే చేసేట రండి అని చెప్పి చెబుతున్నాం. ప్రతిమ కాదులే వీకెండ్ వస్తామని చెప్పి చెబుతా ఉందన్నమాట. ఇంక ఇక్కడ లంచ్ చేయడానికి అని చెప్పి వచ్చాం. ఏమేమి పెట్టాను, crispy corn, paneer starter, roti, paneer curry, అది Apollo fish, chicken chicken starter, ఇది వచ్చేసి chicken curry, mutton curry, fry piece biryani, ఇంకా సలాడ్, వైట్ రైస్, సాంబారు, అప్పడాలు పెట్టారన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇది మన తెలుగు వాళ్ళదే అంట. ఇంకా అందరం పెట్టుకొని వచ్చి తింటా ఉన్నాము. పిల్లలకు కూడా ఫస్ట్ చైత్రాకి పెట్టించాను. చరణ్ ఏమో వాడు సొంతంగా తింటా అన్నాడు అనమాట. శరత్ పెడతానంటే కాదు నేను సొంతగా తింటానని చెప్పి వాడు సొంతగా పెట్టించుకున్నాడు. ఇంకా చైత్ర కూడా సొంతగా పెట్టించుకొని తింటా ఉంది. ఇంకా మేము కూడా తినేద్దాం. అప్పటికి టైము త్రీ అట్లా అయ్యిందనమాట. ఇంకా వర్షం కూడా, వర్షం చెప్పాను, వర్షం వచ్చేట్లు చల్లటి గాలి వస్తూ ఉందన్నమాట. సరే తినేసేసి లోపలికి వెళ్దామని చెప్పి తింటాను. మేము ఇటు సైడ్ కూర్చొని తింటా ఉంటే ఇంకా మగ పిల్లలు వాళ్ళందరూ అటు కూర్చొని వాళ్ళు సొంతగా తింటున్నారనమాట.
ఫిష్ ట్రై చేశాను ఇప్పటి వరకు బాగుంది. మిగతా ఇంకా ట్రై చేయలేదు. ట్రై చేసిన తర్వాత చెప్తా.
పిల్లలతో గేమ్స్ ఆడించడానికి ఒక ఆమెను తీసుకొచ్చారనమాట. వీళ్ళు ఫస్ట్ బయట సెటప్ చేసుకున్నారు. చేసుకున్నాక పిల్లలందరూ కూర్చున్నారు. కూర్చోగానే వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా వర్షం స్టార్ట్ అయిందని చెప్పి మళ్ళీ లోపల ఇక్కడ వీళ్ళు ఏంటంటే రెయిన్ ప్రూఫ్ టెంట్ లాగా మాకి ఏదో అంటారనమాట, అది వేశారు. అది వేయటం వల్ల వర్షం పడిన ఇబ్బంది లేకుండా ఉంది. ఇంకా పిల్లలందరూ నా ఏంటంటే బెలూన్స్ షేప్స్ చేసింది అనమాట, రకరకాల యానిమల్స్ షేప్స్ అట్లా చేసింది, బర్డ్ షేప్స్ అట్లాగా. ఇంకా పిల్లలందరినీ పెట్టుకొని ఆడిపిస్తా అంటే డ్యాన్స్ వేపిస్తూ ఉందన్నమాట. మా చైత్ర అయితే భలే ఇంట్రెస్ట్ ఇట్లాంటివన్నీ వాళ్ళతో కలిసి చేయటం కానీ అది. ఇంకా చరణ్ కూడా కొంచెం సేపు చేశాడనమాట. కొంచెంసేపు చేసి ఇంకా ఆమె ఏంటంటే ఇట్లా కొంచెంసేపు డ్యాన్స్ లేపించి వాళ్ళకి ఆ బెలూన్స్ ఇచ్చిందనమాట. ఈ ఫస్ట్లో చాక్లెట్ ఫౌంటైన్ అని చూసారు, అది ఫస్ట్లో చూపించడం మర్చిపోయాను. అది ఏంటంటే ఫస్ట్ వెళ్ళంగానే ఆ చా పిల్లలకి ఆ చాక్లెట్ ఫౌంటైన్లా పెట్టి మ్యాష్ మెలోస్, ఫ్రూట్స్, కేక్స్ అట్లా పెట్టారనమాట. అంటే టూత్ పిక్ గుచ్చుకొని ఆ చాక్లెట్ ఫౌంటైన్లో ముంచుకొని తింటాం అనమాట. పిల్లలైతే అసలు ఏం ఎంజాయ్ చేశారు ఆ ఫుడ్ని అయితే. ఇంకా వీళ్ళు ఆమె గేమ్ ఆడించడం అయిపోయింది, అదే డ్యాన్స్ సెషన్ అయిపోయింది. ఇంకా బెలూన్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారనమాట. చరణ్కి కత్తి లాంటిది ఇచ్చారని చెప్పి తీసుకొచ్చి చూపిస్తున్నాడు. ఇంక వీళ్ళిద్దరు కూడా చిన్నపిల్లల్లాగా చెరొక కత్తి లాంటిది తీసుకొని ఆడుకుంటున్నారు అనమాట. ఇంక వెనకాల బ్యాక్గ్రౌండ్ వాల్కి ఇట్లాగా డెకరేషన్ చేశారు. మరి కేక్ స్మాష్ చేశారేమో, మరి దానికి అవసరం చేశారో నాకు తెలియదు. ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత మళ్ళీ డ్యాన్స్ వేపిస్తుంది అనమాట ఆమె. ఇంకా మా చైత్రకి ఇంట్రెస్ట్ కూడా అది ఒక్కటే ఉంది. ఇంక చరణ్ ఋషిక్ వాళ్ళు ఏంటంటే ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంక వాళ్ళ అట్లా వాళ్ళు పడ్డారు. చైత్ర అయితే ఆమె గేమ్స్ ఆడిపించిద్ది అని చెప్పి అసలు లంచ్ కూడా సరిగ్గా చేయలేదన్నమాట. ఆత్రం ఆత్రంగా ఆమె పిలుస్తుంది పిలుస్తుంది అని చెప్పి తినకుండా వెళ్ళిపోయింది. ఇంకా సరే నేను తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం పెట్టానమాట, మళ్ళీ ఆకలేసిద్ది కదా అని చెప్పి. ఇంకా వాళ్ళు పిల్లలు లోపల ఆడుతూ ఉంటే ఇట్లా బయటకు వచ్చాం. బయటకు వచ్చి చూస్తే వ్యూ అసలు ఎంత బాగుంది, వర్షం పడేట్టు అసలు చల్లటి గాలి, ఆ క్లౌడ్స్ అదంతా. వీళ్ళు ఓపెన్, వీళ్ళ హౌస్ ఎదురు అంతా ఓపెన్ అనమాట, పార్క్ అట్లా ఉంది. ఇంకా బయటకు వచ్చి చూస్తున్నాం. హేయాంశ్ గడింది పాపం ఆ రోజు కొంచెం మూడీగా ఉన్నాడు అనమాట, కొంచెం ఏడుస్తూ ఉన్నాడు. అందుకని చెప్పి వాడిని బయటికి తీసుకొచ్చి ఇంకా చూపిస్తూ ఉన్నాం అనమాట. ఇంకా కేక్ కటింగ్ అంటే అంతా లంచ్ అంతా అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ స్టార్ట్ చేశారు. అది ఆ పాపదే బర్త్డే, ఆర్య అనమాట పేరు. మీరు ఈ పాపని ఇంతకుముందు నా వీడియోస్లో చూసుంటారు. ప్రతిమ వాళ్ళ హౌస్ వార్మింగ్ అప్పుడు వెళ్ళాం కదా మేము, అప్పుడు ఆడుకుంది కదా మా దగ్గర అట్లాగా కింద క్యూట్గా అట్లా ఆడుకుంది కదా, ఆ పాపదే అనమాట బర్త్డే. ఇంకా కేక్ అది లోపల కట్ చేస్తాం, లోపలంతా జనం ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా అందుకని నేను బయట నుంచి ఊరక చిన్న క్లిప్ వీడియో తీశాను. ఇంక ఈమె మళ్ళీ అంటే స్టెప్పులు స్టెప్పులుగా ఎంటర్టైన్ చేస్తుంది అనమాట పిల్లలు. అంటే ఒకేసారి కంటిన్యూ కాకుండా ఒక ఫిఫ్ టెన్ మినిట్స్ చేసి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ అట్లా అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది. సరే గ్రూప్ ఫొటోస్ అట్లా తీయించుకుంటున్నాము. పాప అయితే భలే క్యూట్గా ఉంది. అప్పుడు ప్రతిమ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అయితే అందరి దగ్గరికి వచ్చిందనమాట, నా దగ్గరికి, చైత్ర దగ్గర, అందరి దగ్గరికి వచ్చింది, బాగా ఆడుకుంది. ఆ రోజు ఏంటంటే బర్త్డే రోజు అందరు ఎక్కువ మంది జనం ఉన్నారు కదా, కొంచెం ఇదైనట్టుంది, ఎవరి దగ్గరికి రావట్లేదు, వాళ్ళ అమ్మ దగ్గరికి నాన్న దగ్గరికి తప్పితే ఎవరి దగ్గరికి రావట్లేదు. ఇంకా మేము అందరము ఫొటోస్ అవి తీయించుకుంటున్నాము. ఇంకా బయట పిల్లలు మళ్ళీ ఆడిస్తూనే ఉంది. ఇంకా పిల్లల్ని పిల్లలకి అసలు ఇంక మనతో సంబంధం లేదనమాట. వాళ్ళంతటా వాళ్ళు ఆడిస్తూ ఉంది. ఇంకంతా చుట్టూ తిరుగు తిరగటానికి కూడా ప్లేస్ ఎక్కువ ఉంది కదా ఆడుకోవడానికి, ఇంకా అట్లా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా కేక్ కట్ చేసి పెట్టారనమాట. పెడితే తింటా ఉన్నా. నేను తింటుంటే అంతలో చైత్ర ఇంకొక ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఏంటి అంటే బయట వాఫుల్స్ మేకింగ్ ఏదో పెట్టినట్టున్నారు మళ్ళీ. దాని మీద ఏంటంటే ఐస్ క్రీమ్, వాఫుల్ మీద ఐస్ క్రీమ్ పెట్టి ఇచ్చారంటే చైత్ర పెట్టించుకొని నచ్చలేదని చెప్పి తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా ఫుడ్ వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి నేను ఇంకా అది కూడా ట్రై చేసా చేసా కానీ ఆ వాఫుల్ మీద ఐస్ క్రీమ్ అసలు నాకైతే వాంతి వచ్చింది, అస్సలు నచ్చలేదు నాకు. దేని దాన్ని సపరేట్గా తింటే బాగానే ఉండేదేమో, ఇంకా అట్లా కా కంబైండ్ చేసుకొని తింటే నాకైతే అసలు కొత్తగా అట్లా అనిపించింది అనమాట. ఇంకా కేకుతో పాటు అంటే ఈవినింగ్ అయినట్టుంది, ఫైవ్ అట్లా అయ్యింది అప్పటికి. అంటే లంచ్ చేసి కూడా అప్పుడేనే, కానీ ఇంకా స్నాక్స్ కేక్తో పాటు ఆ వాఫుల్స్ అని ఇప్పుడు ఆయన అక్కడ చేస్తే ఆయన రెండు వాఫుల్ మేకర్స్ పెట్టుకొని చేస్తూ ఉన్నాడు. ఇంకా అక్కడంతా మనకి ఇష్టం వచ్చినట్టు అనమాట, ఏమేం కావాలో మొత్తం మనము వేయించుకోవచ్చు. ఇంకా వెజ్ పఫ్లు కూడా పెట్టారనమాట. ఇంకా నేను సరే ఆయన ఎట్లా చేస్తున్నాడు చూద్దామని చెప్పి వచ్చాను అనమాట వీడియో తీయడానికి అని చెప్పి. ఇంకా ఆ వాఫుల్ మీద ఐస్ క్రీమ్ పెట్టేశారు. ఇంకా నట్స్ పౌడర్ అని, చాక్లెట్ సిరప్, ఇంకా అంటే అక్కడ ఉన్నాయి కాబట్టి ఎవరికి కావాల్సింది అడుగుతాడనమాట, ఏం కావాలంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వేస్తూ ఉన్నాడు. ఇంకా మా చరణ్ కూడా నేను నాకు కావాలని చెప్పి వచ్చాడు.
ఒక్కటి చాలులేండి.
You want make your own?
వద్దు, నీకేం కావాలి చెప్పు, అంకుల్ పెట్టిస్తారు. కొంచెమే పెట్టు చాలు.
You want something else as well? అన్ని ట్రై.
చరణ్ తినకపోతే ఊరుకొని చరణ్, చాలు చాలులేండి. చిన్న
Hundreds and thousands? You want some Biscoff? No?
ఇంకేం ఇంకేం కావాలి?
నువ్వు ట్రై. నువ్వు క్రియేట్ చేద్దామనా?
అది ఇది ఇది మీ క్రియేటివ్ రోల్ అండి. మీ క్రియేటివిటీ మాకు చూపించాలి.
అదే.
చాలు, ఇంకా స్పూన్ తీసుకొని వెళ్ళి బుజ్జి.
అవి బిస్కాఫ్స్ అయ్యొద్దా?
అదిగో స్పూన్స్ అటు. ఇదిగో అక్కడ కూర్చో, నాన్న దగ్గరికి వెళ్ళి కూర్చొని తినిపో. ఇంట్లో వద్దు, ఇంట్లో వద్దు, నాన్న దగ్గరికి వెళ్ళి కూర్చోపో. అటు వెళ్ళి కూర్చోపో, నాన్న దగ్గరికి వెళ్ళి కూర్చోపో.
మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్ అని,
నేను అది బేబీ లాగా ఉందా? అంతేలే. మమ్మల్ని ఫోటో దిగుతా.
మ్యాచింగ్ డ్రెస్ అని.
ఫోటో దిగుతా.
ఇటు చూస్తేనేగా, ఇటు చూడమను. ఆర్యా పార్టీ అంత అయిపోయింది. పాప కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. ఇంకా తను పా పాప వల్ల నాన్ననమాట అరుణ్ అని. ఇంకా మేమందరం ఇక్కడ కూర్చోనంటే మాట్లాడటానికి మాట్లాడుతూ కూర్చున్నారు. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర బెస్టర్ విలేజ్ అని చెప్పి ఉండిద్ది అనమాట, బ్రాండెడ్ అన్నీ. ఇంకా అక్కడికి మొన్న వాళ్ళు వెళ్ళినప్పుడు ఈ జగన్ ఉన్నారు కదా, మన సీఎం జగన్ వల్ల వైఫ్ వచ్చిందంట, వైఫ్ వచ్చిందని చెప్పి చెబుతున్నారు. ఇంకా అందరం కూర్చొని ఇంకా తనకు కొంచెంసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక ఇంకా మేము అందరం కూర్చొని ఇక్కడ ఏంటంటే డిస్కషన్, ప్రతిమా వాళ్ళని ఆ వెడ్నెస్డే రోజు అక్కడ స్లీప్ ఓవర్కి ఉండేట రమ్మని చెప్పి చెబుతున్నా. ప్రతిమ ఏమో రమణకి ఆఫీస్ ఉండిద్ది కంపల్సరీ వెళ్ళాలని చెప్పి చెబుతుంది అనమాట. ఇంకా రమణని అడుగుతున్నారు రండి అని చెప్పి. ఇంకా టీ టైం అయిందని చెప్పి టీ తెచ్చి ఇచ్చారనమాట. ఆ టీ చూడండి ఎట్లా తాగుతున్నారు అందరూ.
నీకు కూడా ఉందా?
ఒకటి.
తలనొప్పి లేదు. ఉంది.
టీ తాగాలి, ఇంట్రెస్ట్ కూడా పోతుంది.
జురుతున్నారు. అందరూ ఆగి చూసిపోతున్నారు.
వచ్చిందే తెలియాలి కదా.
ఈ ఏమన్నా ఏం కనపడింది అనుకున్నా.
మీరు టీ తాగుతుంటే మాకు టీ మీద పోతుంది.
అది బాగాలేదేమో లేకపోతే ఏదైనా కష్టమా అనుకుంటున్నారు.
గేదెలు కూడా కొని తాగుతున్నాయి.
కాదు.
అయ్యో పోయింది. అయ్యా.
అన్నయ్య వాళ్ళు కావాలని సౌండ్ చేస్తే టీ తాగుతున్నారనమాట. అట్లా తాగుతుంటే గేదెలు కష్టంలో కుడి తాగుతున్న ఫీలింగ్ ఉందని చెప్పి అంటే సౌజన్య నవ్వుతా నవ్వుతా టీ మీద పడింది డ్రెస్ మీద.
ఊగినోళ్ళు ఊగినట్టే ఉన్నారు.
ఓకే, రమణ వచ్చారు కాన్ఫిడెంట్. గో గో పక్కింది రమణ, గో పక్కింది.
అందుకే తీయద్దు, నేను చెప్పానా తీసినా వేస్ట్ అని.
దగ్గర.
తెలియదు.
డెకరేషన్ దగ్గర కొన్ని ఫోటోలు తీయించుకున్నాక ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. అప్పుడు సిక్స్ థర్టీ అట్లా అయింది టైం. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పి వాళ్ళని కూడా లండన్ రమ్మని చెప్పి చెబుతున్నారు మా వదిన వాళ్ళు. అంటే అరుణ్ వల్ల మా మదర్ ఉన్నారనమాట. ఇంకా ఆంటీని తీసుకొని రండి ఒకసారి అని చెప్పి చెబుతున్నాము. చెప్పి ఇంకా బయలుదేరుతున్నాము. ఇంక ప్రతిమకు కూడా అదే చెప్తున్నాం, ప్రతిమ వెడ్నెస్డే రండి అంటే కాదులే వదిన కుదరదు, వీకెండ్ వస్తాంలే అని చెప్పి చెబుతా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే మిల్టన్ కీన్స్లోని శరత్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు రమ్మని చెప్పి ఫోన్ చేశారు, నైట్ డిన్నర్కి రమ్మని చెప్పి ఫోన్ చేశారు. ఇంకా వీళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇల్లు ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్సే అనమాట దగ్గరే. ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి నైటు చాలా టైం అయింది, లెవెన్ అట్లా అయ్యిందనమాట. మేము అక్కడికి వెళ్ళేట అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు అక్కడ డిన్నర్ చేసి బయలుదేరి, ఇంకా అక్కడ వీడియో ఏం తీయలేదు. ఇంకా అక్కడ డిన్నర్ చేసి బయలుదేరి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేటప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ దాటిందనమాట. ఇంకా మా హరణ ఏదో ఛార్జింగ్ పెట్టుకోవడానికి అని చెప్పి వెళ్ళారు. ఇంకా శరత్ మమ్మల్ని అక్కడ మా వదిన దగ్గర డ్రాప్ చేసి ఇంకా అన్నయ్య ఛార్జింగ్ పెట్టుకుని మళ్ళీ వచ్చి ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఆ రోజు కూడా డే మారిపోయిందనమాట, ట్వెల్వ్ దాటిపోయింది. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాము. ఆ రోజు మేము అట్లా ఎంజాయ్ చేసామన్నమాట బర్త్డే పార్టీలో అందరం కలిసి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.